10వ జాతీయ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ ఆసుపత్రి ఆవరణలో ఆయుర్వేద ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. జిల్లా ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరాన్ని జిల్లా వైద్యాధికారి doctor Narender Rathod, RIMS director doctor Jaisingh ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ మొహమ్మద్ అక్రముద్దీన్ మాట్లాడుతూ ఏ జబ్బుకైనా చికిత్స చేయడం కంటే వ్యాధి రాకుండా కాపాడడమే ఆయుర్వేదం ప్రధాన లక్ష్యమని అన్నారు. ఆయుర్వేదం వైద్య పద్ధతి మాత్రమే కాదని జీవనశైలికి మార్గదర్శనం చేస్తుందని వివరించారు.
ఈరోజు మెగా క్యాంప్ ఇక్కడ రిమ్స్ ఆధ్వర్యంలోని గణపతి మందిరంలో కండక్ట్ చేయడం జరిగింది. దీనికి inauguration by director, RIMS director గారు వచ్చారు, డిఎంహెచ్ఓ గారు వచ్చారు, వీళ్ళతో చేయడం జరిగింది. మళ్ళీ లోకల్ డాక్టర్స్, ఆయుర్వేదిక్ డాక్టర్స్ కానీ, మా ఫార్మసిస్ట్ కానీ వీళ్ళందరూ, మళ్ళీ ఆశా వర్కర్స్ వీళ్ళందరూ ఇప్పటి వరకు మేము 350 పేషెంట్ మొబిలైజ్ చేయడం జరిగింది. వాళ్ళని చూడడం జరిగింది. వాళ్ళకి తగిన మెడిసిన్స్, వాళ్ళ దినచర్య గురించి కానీ, వాళ్ళు యోగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ యోగా ఇన్స్ట్రక్టర్ తోటి యోగా అవేర్నెస్ ఇవ్వడం కానీ, ఈ మందుల వల్ల వచ్చే ఉపయోగాలు ఏంది, ఆయుర్వేదిక్ మందులు వాడడం వల్ల ఏమేమి ఉపయోగం ఉంటుంది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కానీ, ఇవన్నీ వాళ్ళకి పూర్తిగా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరియు దినచర్య పొద్దున్న ఎలా ఉండాలి, ఏం తినాలి, ఏం చేయాలి, ఏ ఋతువులో ఏం తినాలి, ఏ సీజన్లో ఏమేమి డిసీజెస్ వస్తాయి, దానికి తగినట్టుగా మనం ఏ ఆహార అలవాట్లు ఎలా మార్చుకోవాలి, దీని గురించి పూర్తి అవగాహన ఇవ్వడం జరిగింది.